పేదలకు ఉచిత వైద్య సేవలు అందించడం కోసం జమాతే ఉలేమా ప్రతినిధుల బృందం ముందుకు రావడం అభినందనీయమని తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పేర్కొన్నారు. ఆదివారం రోజు తాండూరు పట్టణ శివారులోని వైట్ ప్యాలెస్ ఫంక్షన్ హాల్లో జమాతే ఉలేమా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత మెడికల్ క్యాంపును తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ప్రారంభించారు. ఆదివారం రోజు తాండూరు పట్టణ శివారులోని వైట్ ప్యాలెస్ ఫంక్షన్ హాల్లో జమాయతే ఉలేమా హిందూ వికారాబాద్ జిల్లా ముస్తాబా హెల్పింగ్ ఫౌండేషన్ హైదరాబాద్ సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ జమాతే ఉలేమా ముస్తాబా హెల్పింగ్ ఫౌండేషన్ హైదరాబాద్ వారి సహకారంతో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం అభినందనీయమన్నారు. మెడికల్ క్యాంపుకు వచ్చిన రోగులకు వైద్య సేవలు అందించడం కోసం డాక్టర్ల బృందం ముందుకు రావడం గర్వకారణమన్నారు. అనంతరం మెడికల్ క్యాంప్ నిర్వాహకులు మాట్లాడుతూ వైద్య శిబిరంలో రోగులకు బీపీ, షుగర్, మూత్ర పరీక్షలు, కిడ్నీ, కంటి పరీక్షలు ఉచితంగా నిర్వహించడం జరిగిందన్నారు. ఈ వైద్య శిబిరంలో దాదాపుగా 1100కు పైగా రోగులకు వైద్య సేవలు అందించామని చెప్పారు. అంతేకాకుండా అవసరమైన వారికి ఉచితంగా మందులను కూడా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Tandur market committee chairman Saipur Palreddy, నాయకులు అబ్దుల్ రావూఫ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు పట్లోల నర్సింలు, కౌన్సిలర్లు, ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు Kamal Akhtar, Almas international group of institutions chief promoter Tahir Qureshi, Jamiat Ulema Muktaba helping foundation సభ్యులు, వైద్య బృందం, వాలంటీర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గుడ్ మార్నింగ్ అండి. ఇక్కడ తాండూర్ విలేజ్లో Care Hospital through Care Hospital Banjara Hills Hyderabad నుంచి వచ్చి మేము ఇక్కడ general physician plus cardiac, ortho, dental, eye checkup, pulmonology plus మన పీడియాట్రిక్, గైనకాలజీ, దీంట్లతో పాటుగా ర్యాండమ్ బీపీ షుగరు, మన బీపీ చెకప్, ఈసీజీ, 2D echo, ఈ సర్వీస్ అంతా కూడా ఈ తాండూరు గ్రామ ప్రజలకు మేము ఇక్కడ అందిస్తున్నామండి. మాది ప్రాపర్, మాది మేము కేర్ హాస్పిటల్ బంజారా హిల్స్ నుంచి వచ్చాము. ఆల్మోస్ట్ మా స్టాఫ్ వచ్చేసి డాక్టర్స్ 15 మెంబర్స్ వచ్చారు. మా నర్సింగ్ స్టాఫ్ ఒక 10 మెంబర్స్ వచ్చారు. టెక్నీషియన్లు ఒక 3 మెంబర్స్ వచ్చారు. మోస్ట్ ఆఫ్ the ఇక్కడ ఈ ఇంతవరకు తాండూరు జనం కూడా ఆల్మోస్ట్ ఇప్పటి వరకు ఒక 500 మంది చూపించుకోవడం జరిగిందండి. ఇక్కడ ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా మెడిసిన్స్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. ఇక్కడ కేర్ హాస్పిటల్ నుంచి వచ్చామండి, కేర్ హాస్పిటల్ సిబ్బంది నుంచి.
डॉक्टर्स है, वो सब डॉक्टर्स की ओपी हमारे पास फ्री चलती है। जितने भी एमबीबीएस डॉक्टर्स है तांडूर में, पब्लिक से भी रिक्वेस्ट है कि आप इसको सुन लें। रॉयल कांटे के पास हमारी ऑफिस है, डे भी फ्री होना है तो हमारी ऑफिस पे आ सकते हैं रॉयल कांटे के पास। ऑपरेशन और किसी भी टाइप का आपको प्रॉब्लम हो तो आप रॉयल कांटे के पास जमीयत उलमा की ऑफिस है, समाज सेवा, उस ऑफिस पे आप आकर ओपी ले सकते हैं तांडूर के पूरे डॉक्टर्स के पास। और इसी तरीके से हैदराबाद के करीब 25 के करीब डॉक्टर्स हॉस्पिटल्स हैं, वो पूरे हॉस्पिटल से हम टाई अप हैं। केयर हॉस्पिटल है, विरिंची है, इसी तरीके से हमारा इंटीग्रो है, अभी एनटीआर ट्रस्ट के लोग हमारे साथ हैं। ऐसे करीब 25 बड़े बड़े मल्टी स्पेशलिटी हॉस्पिटल्स हैं। कोई भी बड़ा ऑपरेशन हो, छोटा ऑपरेशन हो, आप टेंशन मत लीजिए, आप हमारे पास आइए। जितना हो सकता है हम सेवा का काम करते हैं और हमारे पास सेवा का काम करने में कोई रिलीजियन मैटर नहीं है। यहाँ पर आने वाले पेशेंट मुसलमान भी है, क्रिश्चियंस भी है, सब है। तो हमारा काम है सेवा करना। दुनिया का सबसे बेहतरीन काम सेवा करना है। आपका भी नेचर वही है। पास में हमारे एमएलए साहब फर्गी वगैरह में खुद अपना ट्रस्ट चलाते थे, हम सुने सेवा का काम करते थे। दिन खाली हम एक दिन नहीं कर रहे, ये डेली हमारे पास है, डेली होता है। डेली कई पेशेंट्स हमारे पास जो है ओपी लेते हैं, ऑपरेशन करवाते हैं। और एक अच्छी बात है हमारे पास कि तांडूर के पूरे डॉक्टर्स टाई अप हैं, पूरे डॉक्टर्स, और पूरे डॉक्टर्स के पास हमारी स्लिप जाती है तो फ्री पेशेंट का इलाज करते हैं। ये बहरहाल एक शॉर्टली मैं ये बात इसलिए सुना रहा हूँ ताकि आपका फायदा हो। ये प्रोग्राम इसलिए नहीं कर रहे कि हम बतलाएं, आपके फायदे के वास्ते बतला रहे हैं। यहाँ पे जितने डिपार्टमेंट्स हैं, इसके अलावा भी और
మిగతాది రిజిస్ట్రేషన్ ఉంది. రిజిస్ట్రేషన్ గురించి గిట్ట అన్ని ఆలోచన చేస్తుంటారు. ఇంతకుముందు గురించి, ఎడ్యుకేషన్ గురించి కానీ ఇప్పుడు హెల్త్ క్యాంప్స్ నిర్వహించడం వలన ఇక్కడ ఉన్న బీద జనాలకు మీరు ఎక్కడైనా.
ఖచ్చితంగా మంచి అలవాటు ఈ రోజుల్లో మనం చూస్తూ ఉన్నాం. ఇంటి ఫుడ్కు దూరమై రోజు హోటల్స్లలో, పక్కనలలో, హోటల్లో ఫుట్పాత్ మీద ఉన్నటువంటి హోటల్లో తిని హోటల్ ఫుడ్కు అలవాటై కూడా మన ఆరోగ్యాలు పాడు చేసుకుంటా ఉన్నాం. అదే కాకుండా కరెక్ట్ కూడా ఇప్పుడు నేను డాక్టర్లను అడిగినా, నేను ఇప్పుడు వస్తుంటే మేజర్ ఏ దాని గురించి ఎక్కువ మన దగ్గర ఇబ్బంది పడుతూ ఉన్నారు, వచ్చినటువంటి రోగాలు ఎందుకోసం వస్తూ ఉన్నాయి, ఆ పేషెంట్లు ఎక్కువ ఏ దానిపైన ఎక్కువ డిపెండ్ అయినారంటే ఎక్కువ కూడా కరెక్ట్ వ్యాయామం చేయలేక, టైంకు తినలేక, మంచి ఫుడ్ తినలేకనే ఎక్కువ ఇబ్బంది ఉందని చెప్పి నేను డాక్టర్లు తెలుసుకోవడం జరిగింది. వాళ్ళు ఇచ్చినటువంటి మందులు వాడటమే కాదు, వాళ్ళు ఇచ్చినటువంటి సూచనలను కూడా ఖచ్చితంగా మనమందరం కూడా పాటించవలసినటువంటి అవసరం ఖచ్చితంగా మీకు అందరూ కూడా ఉందని చెప్పి వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు దాదాపు ఒక హెల్త్ క్యాంప్ అంటేనే ఉదయం నుంచి దాదాపు ఒక 1000 మంది వరకు ఎంతమంది రిజిస్ట్రేషన్ అయిందంటే ఇప్పటికి ఒక 1000 మంది అయింది చెప్పింది. ఎంత రాత్రైనా సరే అవసరం అనుకుంటే రేపు కూడా మీకు అందరూ కూడా ఖచ్చితంగా అజర్ మౌలానా గారు ఏదైనా పట్టుకున్నారంటే ప్రతి బీద గడప గడపకు మంచి వైద్యం ఇచ్చేంత వరకు అతను వదలడు. మీకు అందరూ కూడా ఎంత లేటైనా సరే మీరు డాక్టర్లకు చూపించి ఒట్టి రాసిచ్చి చూపించడమే కాకుండా నేను అన్ని కూడా 14 రౌండ్లు ఇప్పుడు తిరిగిన అల్ట్రాసౌండ్ కానివ్వండి, సిటీ స్కాన్ ఈరోజు ఈసీజీ కానివ్వండి, 2DEK కానివ్వండి, ఇవన్నిటి కూడా ఖరీదైనటువంటివి. ఇవన్నీ కూడా మనం ఎగ్జామ్ చేసి హైదరాబాద్ పోయి ఈ పరీక్షలు చేయించుకొని చూసుకోవాలంటే దాదాపు ఒకరికి ఒక 10,000 మంది 10,000 రూపాయలు ఖర్చు వస్తూ ఉంది. 10,000 రూపాయలు దాదాపు ఇప్పటికే ఒక 1000 మందికి ఉదయం నుంచి దాదాపు ఒక 400-500 మందికి చూసిందంటే ఒక్కొక్కరికి 4-5 వేలు ఖర్చు పెట్టి ఈరోజు చూపిస్తా ఉన్నాడు అజర్ మౌలానా కానీ ఆ ముస్తాఫా ఫౌండేషన్ కానీ వారు ఈ విధంగా మనకు సేవ చేస్తున్నారంటే మనం తప్పకుండా వాళ్ళని అభినందించక తప్పదు. ఖచ్చితంగా వాళ్ళ సేవను ఎప్పుడు మాత్రం వాళ్ళు చేయించినటువంటి మనకు చూపించేటటువంటి సేవని ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి బాధ్యత మనకు అందరికి కూడా ఉందని చెప్పి వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ మునుముందు కూడా నేను అజర్ మౌలానా గారిని ఒకటే కోరుతూ పరిసర మండలంలో కూడా సేమ్ ఇలాంటి క్యాంప్స్ పెట్టుకుందాం. ఖచ్చితంగా మీకు ఎప్పుడు మీరు చెప్తే మీ ఎంబడి మేము ఖచ్చితంగా ఉంటాం. ఆ రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా మీరు టెస్ట్ ఎప్పుడన్నా పెట్టండి, మేము మీతోనే ఉంటాం. నాకు ఈరోజు అనిపిస్తూ ఉంది సాయంత్రం వరకు కూడా మీతోనే ఉండి ఆఖరి పేషెంట్ వరకు చూపించుకొని ఇక్కడనే ఉండాలనిపిస్తూ ఉంది. కానీ ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు 3 గంటలకే సిఎల్పి మీటింగ్ పెట్టడం జరిగింది. అదే ఉదయం రిక్వెస్ట్ చేసిన మౌలానా గారికి దయచేసి మీటింగ్ ఉంది, ఒక 1 గంట వరకు కూడా 1 గంట తర్వాత కూడా మీరు జాగ్రత్తగా చూసుకోండి అని కూడా చెప్పడం జరిగింది. మీరందరూ కూడా ఈవినింగ్ వరకైనా సరే అందరూ చూపించుకోవాలా. ఈ రోజు గవర్నమెంట్ కూడా ఈరోజు మనకి ఇక్కడనే మీకు ఆరోగ్యానికి మహాభాగ్యం అని చెప్పి నేను ఎలక్షన్ ముందు కూడా చెప్పిన ఖచ్చితంగా వైద్యానికి పెద్దపీట వేస్తామని చెప్పినాం. మనకు 10 కిలోమీటర్ల దూరంలోనే.
ఒక మెడికల్ కాలేజ్ కూడా మనకు రాబోతా ఉన్నది. ఆ మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి డాక్టర్లు కూడా మన హాస్పిటల్ వాళ్ళు ట్రీట్మెంట్ చేయించేటువంటి బాధ్యత ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకొని మీకు అందరూ కూడా ఒక మంచి వైద్యం అందించే ఏర్పాటు నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా గతంలో చూసినాం, గవర్నర్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక ఫోన్ కొడితే మనకు ఆరోగ్యశ్రీ ఒక ఫోన్ కొడితే మనకు 108 వచ్చేది. మనకు ఒక కార్పొరేట్ వైద్యము 1,00,000 రూపాయల వరకు ఆ రోజు 2004లోనే కార్పొరేట్ వైద్యం 1,00,000 రూపాయలు ఎన్నో ఆరోగ్యశ్రీ ద్వారా వాయు గుండె జబ్బు కూడా మనకు ఆపరేషన్ చేసినటువంటి రోజులు ఉన్నాయి. గత 10 సంవత్సరాల నుంచి ఆ వ్యవస్థలంతా కూడా అస్తవ్యస్తం చేసినటువంటి బీఆర్ఎస్ గవర్నమెంట్ మళ్ళా మన గవర్నమెంట్ వచ్చిన సోనియా గాంధీ గారు చెప్పిండ్రు, ఖచ్చితంగా ఆరోగ్యశ్రీ గతంలో ఏ విధంగా అయితే ఉన్నదో మళ్ళీ అదే విధంగా ఇస్తాం. ఇప్పుడు ఉన్నటువంటి 5 లక్షలు ఇక్కడ వరకు సరిపోవు, 10 లక్షల వరకు పెంచుతాం, ఖచ్చితంగా 10 లక్షలు ఇచ్చే బాధ్యత మనదని చెప్పినాం. మీకు ఏదైతే ఎలక్షన్స్ ముందు చెప్పి ఉన్నామో ప్రతి ఒక్కరికి కూడా బీద బడుగు బలహీన వర్గాలకు అందరూ కూడా 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీని ఇస్తా ఉన్నాము. దాన్ని అందరం కూడా మీరందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి ఇక్కడికి వచ్చిన ఈ ఫౌండేషన్ ఇంత గొప్పగా అరేంజ్ చేసినటువంటి మౌలానా గారికి కానివ్వండి, వారి బృందానికి కానివ్వండి, ముస్తాఫా ఫౌండేషన్ వారికి కానివ్వండి, ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒక చక్కని ప్రోగ్రామ్ అరేంజ్ చేసి ఒక మంచి క్వాలిటీ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.